Hi, welcome to our channel. P M Kisan Samman Nidhi Yojana పదిహేడవ విడత రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకి కేంద్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. నేటి మధ్యాహ్నం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన పదిహేడవ విడత రెండు వేల రూపాయలు విడుదల కానున్నాయి. ఈ పదిహేడవ విడత ద్వారా ఏ ఏ రైతులకి నాలుగు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు అందనున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో సమాచారం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. భారతదేశ ప్రధానిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పదిహేడవ విడత డబ్బులని వారణాసి పర్యటనలో భాగంగా నేటి మధ్యాహ్నం అర్హులైన రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి పీఎం కిసాన్ నిధులని విడుదల చేయనున్నట్లు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ తెలిపారు. మూడవసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నరేంద్ర మోడీ గారు తన తొలి సంతకంగా పీఎం కిసాన్ నిధులు విడుదలకై ఆమోదం తెలిపే దస్త్రంపైనే మొదటి సంతకాన్ని చేయడం జరిగింది. ఈ స్కీమ్ కింద ప్రతి సంవత్సరం రైతులకి ఆరు వేల రూపాయలని ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున మొత్తం మూడు విడతలుగా ఆరు వేల రూపాయలని రైతులకి అందించడం జరుగుతూ వస్తుంది. దేశ వ్యాప్తంగా నేడు తొమ్మిది పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రైతుల యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ పీఎం కిసాన్ నిధులు విడుదల కానున్నాయి. అయితే నేడు విడుదల చేసే ఈ పదిహేడవ విడత ద్వారా ఎవరైతే రైతులకి పదహారవ విడత ద్వారా వారికి అందాల్సిన రెండు వేల రూపాయలు జమ కాకుండా ఉంటాయో వారికి నేడు పదిహేడవ విడతలో రెండు విడతలకు కలిపి నాలుగు వేల రూపాయలు జమ కావటం జరుగుతుంది. మిగిలిన రైతులకి కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే జమ కావటం జరగనుంది. అలాగే రైతులు అందరూ ఈ పీఎం కిసాన్ ద్వారా అందించే పెట్టుబడి సాయాన్ని పొందాలంటే వారు ఖచ్చితంగా ఈకేవైసీని పూర్తి చేసి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ చేయించుకొని ఉండాలి. ఇలా లింకప్ చేయించుకున్న రైతులకి మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా అందే పెట్టుబడి సాయం అందనుంది. ఈ పథకానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మీ యొక్క సందేహాలని కామెంట్ చేయండి.